నిర్గమకాండము నాలుగవ అధ్యాయంలో మనం గమనించినట్లయితే పద్దెనిమిదవ వచనం నుండి దేవుడు మోషేతో మాట్లాడిన తరువాత మోషే తన జీవితంలో దేవుని మాటలను బట్టి తీసుకున్న ఒక ప్రాముఖ్యమైన నిర్ణయాన్ని మనం గమనిస్తాం. మోషే మనందరికీ తెలుసు, హెబ్రీయులలో ఒకడిగా పుట్టిన మోషే ఐగుప్తు దేశంలో ఇస్రాయేలీలు లేక హెబ్రీయులు ఐగుప్తీయులకు బానిసలుగా తయారైపోయారు. కారణం ఏంటంటే యోసేపుని ఎరుగని ఒక కొత్త రాజు ఏలన ఆరంభించినప్పుడు ఆ వ్యక్తి అనుకున్నాడు, వీరెవరు ముక్కుమొహం తెలియని వారు, వేరే జాతి, వీరి జాతి వేరు, తర్వాత వీరి పద్ధతులు వేరు, వీరి ఆచారాలు వేరు, వీరు ఆరాధించే దేవుడు వేరు, వీరు మా మధ్యలో వచ్చి కాపురం ఉండి మమ్మల్ని ఒకవేళ వీరు ఏలుతారేమో, మా మీద యుద్ధానికి వచ్చి మా మీద జయం పొందుతారేమో అనే భయంతో, ఒక రకమైన ఇన్సెక్యూరిటీతో ఫరో రాజు ఇస్రాయేలీలను భయంకరమైన కఠినమైన పనులు చేయిస్తూ వారిని ఇబ్బంది పెట్టడం ప్రారంభిస్తాడు. ఆ సమయంలో ఒక హెబ్రీ కుటుంబంలో అమ్రాము యోకెబెదు అనే కుటుంబంలో పుట్టిన వ్యక్తి మోషే మనందరికీ తెలుసు. నిజానికి మోషే కాన్పు పీటల మీదే చనిపోవాల్సింది, ఎందుకంటే అప్పటికే ఫరో రాజు ఆజ్ఞాపించాడు మంత్రసానులకు ఏమనంటే, ఒకవేళ కాన్పు పీటల మీద మీరు ఒక కుమారుడు పుట్టాడు అని చూస్తే ఇమీడియట్గా చంపేయండి, ఒకవేళ ఆడపిల్ల పుడితే బ్రతకనివ్వండి అని చెప్తారు. ఆ సమయంలో ఆ యోకెబెదు మరి దేవుని సన్నిధిలో ఎన్ని ప్రార్థనలు చేసుకుందో మనకైతే తెలియదు, కానీ ఆమెకు పుట్టిన కుమారుణ్ణి కాన్పు అవగానే చనిపోకుండా కాపాడుకుంది. ఆ తర్వాత మూడు నెలలు ఇంట్లో దాచిపెట్టింది. మూడు నెలల తర్వాత మనందరికీ తెలుసు, పిల్లలు కొట్టే కేరింతలు లేకపోతే ఏడ్చే ఏడుపులు చాలా గట్టిగా ఉంటాయి. పిల్లల వయసు పెరిగే కొద్దీ స్వరం కూడా పెరుగుతూ ఉంటుంది, ఆ వాయిస్ వాల్యూమ్ పెరుగుతూ ఉంటుంది. సో అమ్రాము యోకెబెదులు ఆ బిడ్డను దాచిపెట్టలేక జమ్ము పెట్టెలో పెట్టి నైలు నదిలో విడిచిపెట్టిన తర్వాత మోషే ఫరో యొక్క కుమార్తెకు దొరక దొరకడం జరుగుతుంది. సో ఫరో అంతఃపురంలో మోషే పెరగడం ప్రారంభిస్తాడు. ఆ తర్వాత తన తల్లి దగ్గరికి మళ్ళీ తన తల్లి ఒక దాదిగా మోషేకు అవుతుంది. తిరిగి తన తల్లి ఒడికే చేరతాడు. తల్లి తనకు ఉగ్గుపాలతో పాటు దేవుని మాటలను, తన ఆరిజిన్ ఏంటి, దేవుడు తనను ఎందుకు పుట్టించాడు, ఈ మాటలన్నీ యోకెబెదు చెప్పిన తర్వాత మోషే యొక్క హృదయంలో, మోషే యొక్క అంతరంగంలో ఎప్పుడూ ఒక మాట జ్ఞాపకం ఉండేది. అదేంటంటే, నేను ఫరో అంతఃపురంలో పెరుగుతున్నాను కానీ నేను ఫరో అంతఃపురానికి చెందిన వ్యక్తిని కాదు. నా ఉద్దేశం, నా పర్పస్, నా జీవితంలో ఉన్న నా గురి గమ్యం ఏంటంటే నా ప్రజలను ఈ బానిసత్వం నుండి విడిపించాలి. నా ప్రజలు, నా సొంత వారు ఇలా వెట్టి చాకిరి చేస్తూ ఈ భయంకరమైన కఠినమైన పనులు చేయడం ఇది సరికాదని మోషే హృదయంలో ఎప్పుడూ ఆ తాపత్రయం ఉండేదండి. అందుచేత ఒకరోజు బయటకు వెళ్ళినప్పుడు ఒక ఐగుప్తీని చంపి పూడ్చిపెడతాడు. ఆ తర్వాత ఆ విషయం ఫరో రాజుకు తెలిసినప్పుడు మోషే పారిపోయి మిద్యాను అనే ప్రాంతానికి వెళ్ళిపోతాడు. ఇది క్లుప్తంగా మోషే జీవితంలో జరిగిన చరిత్ర. ఇప్పుడు మిద్యాను అనే ప్రాంతానికి వెళ్ళిన తర్వాత అక్కడ ఇత్రో అనే ఒక వ్యక్తి ఆ అతనికి ఉన్న కుమార్తె సిప్పోరా అనే వ్యక్తిని వివాహం చేసుకుంటాడు. ఆ తర్వాత మోషేకు ఇద్దరు కుమారులు పుడతారు. సో మోషే, సిప్పోరా మిద్యాను అనే ప్రాంతంలో తన మామ అయిన ఇత్రో యొక్క మందలను మేపుతూ ఉంటాడు మోషే. ఆ సమయంలో దేవుని కృప మాత్రం మోషేను వెంటాడుతూనే వచ్చిందండి. ఎందుకంటే దేవునికి మోషే పట్ల ఒక గొప్ప ఉద్దేశం ఉంది కాబట్టి మోషే తన జీవితంలో చిన్న పొరపాటు చేసి తన లైఫ్ని మెస్అప్ చేసుకున్న God kept chasing after Moses. దేవుడు మాత్రం మోషేను విడిచిపెట్టలేదు. కొన్నిసార్లు మనం కూడా అనుకుంటాం, నా జీవితంలో తెలుసో తెలియకో తొందరపాటుతో నేను కొన్ని తప్పుడు నిర్ణయాలు తీసుకున్నానండి. Does God truly forgive me? Does God really accept me? నేను చేసిన తప్పుడు పనులను బట్టి, నేను చేసిన పొరపాట్లను బట్టి, నా తొందరపాటును బట్టి దేవుడు నన్ను క్షమిస్తాడా? లేకపోతే నా తొందరపాటును బట్టి దేవుడు నన్ను సమూలంగా తీసి ప్రక్కన పెట్టేసి ఇంకా నన్ను నువ్వు అన్ఫిట్, ఇంకా నేను నేను వాడుకోలేను అని ప్రక్కన పెట్టేస్తాడా అని కొంతమందికి ఈ సందేహం వస్తూ ఉంటుంది. ఒక మాట మీకు చెప్పనివ్వండి, మన దేవుడు he's a God of second chances. మనకు రెండవ అవకాశాన్ని ఇచ్చే దేవుడు. మోషే జీవితంలో మోషే తొందరపాటుతో ఒక చిన్న మిస్టేక్ చేశాడు. అందువలన మిద్యాను అనే ప్రాంతానికి పారిపోవాల్సి వచ్చింది. అయితే మోషేను మాత్రం దేవుని కృప వెంటాడుతూనే వచ్చింది. మోషే పట్ల దేవుడు కలిగిన ఉద్దేశాన్ని నిశ్చయంగా నెరవేర్చుకోవాలని దేవుడు తిరిగి మోషేతో మాట్లాడడం ప్రారంభించాడు. చూడండి, మూడవ అధ్యాయం మొదటి వచనం మనం చూస్తే, దేవుని పర్వతమైన హోరేబు నొద్ద మోషే తన మామైన ఇత్రో మందలను కాయుచు ఉన్న సమయంలో ఒక మండుచున్న పొద మోషేకు కనబడ్డం, కానీ అది కాలిపోలేదు. ఆ మండుచున్న పొద దగ్గరకు వెళ్ళినప్పుడు దేవుని స్వరం మోషేకు వినపడుతుంది. వినపడిన తర్వాత దేవుడు మోషేకు చెప్పిన మాట ఏంటంటే, you have to go back to Egypt. నువ్వు మళ్ళీ ఐగుప్తుకు వెళ్ళాలి. ఐగుప్తుకు మళ్ళీ వెళ్ళాలి అనగానే మోషే మనసులో చాలా ప్రశ్నలు. ఎందుకంటే అప్పటికి మోషే ఐగుప్తు నుంచి వచ్చి దాదాపు నలభై సంవత్సరాలు అయిపోయింది. కానీ ఐగుప్తు నుండి ఎలాంటి పరిస్థితుల్లో మోషే పారిపోయి వచ్చాడంటే తన ప్రాణాన్ని అరచేతిలో పెట్టుకొని పరిగెత్తుకొని వచ్చాడు. సో మోషేకి తెలుసు తన ప్రాణాన్ని చంపజూచేవారు ఇంకా ఐగుప్తులో ఉన్నారు. He will land in trouble if he goes back to Egypt. ఐగుప్తు దేశానికి మళ్ళీ తిరిగి వెళ్తే మోషేకు ప్రమాదం పొంచి ఉంది అని తెలుసు. మేబీ మోసెస్ ఇంకా సెటిల్ అయిపోయాడు తన జీవితంలో. ఏమనంటే, ఇక ఈ మిద్యాను ప్రాంతానికి నా జీవితాన్ని నేను అంకితం చేసుకుంటాను. ఓకే, నాకు ఒక భార్యనిచ్చాడు, నాకు ఇద్దరు పిల్లల్ని ఇచ్చాడు, నాకేదో ఒక పని ఉంది, so I will lead the rest of my life here అని బహుశా మోషే అనుకొని ఉంటాడు. కానీ దేవుడు మాత్రం మోషేను విడిచిపెట్టలేదు. మోషేను దేవుడు ఒక గొప్ప ఉద్దేశంతో ఈ లోకంలో పుట్టించాడు కాబట్టి దేవుడు మోషేతో మాట్లాడాడు. దేవుడు మోషేతో మాట్లాడి నువ్వు వెళ్ళాలి ఐగుప్తుకి అన్నప్పుడు చూడండి, నిర్గమకాండము మూడవ అధ్యాయము పదకొండవ వచనం. అందుకు మోషే, నేను ఫరో యొద్దకు వెళ్ళుటకును ఇశ్రాయేలీయులను ఐగుప్తుల నుండి తోడుకొని పోవుటకును ఎంతటి వాడనని దేవునితో అనగా, మోషే ఆ సమయంలో తన యొక్క బలహీనతను, తన యొక్క శక్తిహీనతను దేవుని సన్నిధిలో ఒప్పుకుంటున్నాడు. నేనే నా ప్రాణాన్ని కాపాడుకోవడానికి నా ప్రాణాన్ని అరచేతిలో పెట్టుకొని మిద్యాన్ ప్రాంతానికి వచ్చానయ్యా. ఇప్పుడు నీ ప్రజలు అక్కడ ఇంకా ప్రబలారు. ఫార్టీ ఇయర్స్లో you can imagine దేవుని ప్రజల యొక్క పాపులేషన్ ఎంత ఎక్స్ప్లోడ్ అయి ఉంటుందో చూడండి. ప్రతి నిమిషానికి, ప్రతి సెకండ్కి పిల్లలు పుడుతూనే ఉంటారు ఈ ప్రపంచంలో. దేవుని ప్రజలైన ఇస్రాయేలీలు ఆ ఫార్టీ ఇయర్స్లో they must have double tripled, వాళ్ళ నంబర్ ఎంత పెరిగిందో మనకు తెలీదు. ఇప్పుడు మోషే అంటున్నాడు, నేనే నా లైఫ్ని మెస్అప్ చేసుకొని నా తొందరపాటుతో, నా ఆవేశంతో, నా ఆక్రోశంతో ఐగుప్తిని చంపి ఫరో రాజు దృష్టిలో ఒక బ్యాడ్ ఇంప్రెషన్ తెచ్చుకొని నా ప్రాణం పోతుంది అన్న పరిస్థితుల్లో నా ప్రాణాన్ని కాపాడుకోవడానికి మిద్యానికి వచ్చేస్తే, దేవుడా ఇప్పుడు నన్ను వెళ్ళమంటున్నావేంటి ఐగుప్తుకి? నేను ఇస్రాయేలీలను ఫరో చేతి నుంచి విడిపించడానికి నేను ఎంతటి వాడను? అంటే సింపుల్గా చెప్పాలంటే మోషే అంటున్నాడు, who am I, నేను ఎవరినయ్యా, నేను ఎంతటి వాణ్ణి? నాకు తెలుసు నేను నిస్సహాయుడను, నాకు తెలుసు నేను చేతగాని వాడను, నాకు తెలుసు నేను అసమర్థుడను, నాకు తెలుసు నా స్వంత శక్తితో నేను ఏమైనా చేయాలనుకుంటే నేను అలా ముందుకెళ్లాల్సింది ఇంకా వెనక్కి వస్తానని నాకు అర్థమైపోయింది. ఎందుకంటే నా స్వంత శక్తి మీద, నా స్వంత బలం మీద, స్వంత జ్ఞానం మీద, నాలో ఉన్న ఆవేశం మీద నేను ఆధారపడి ముందుకు వెళ్ళాలనుకుని నా లైఫ్ ఇంకా వెనకబడిపోయింది. అందుకని నీ ప్రజలను ఐగుప్తు నుండి ఫరో చేతుల నుండి విడిపించడానికి నేను ఎంతటి వాడను అని మోషే అనగానే దేవుడు మోషేతో చాలా పెద్ద కాన్వర్జేషన్ చేస్తారండి. మీరు తర్వాత చదవండి, నిర్గమకాండం మూడవ అధ్యాయం అంతా మీరు చదువుకుంటూ వస్తే దేవుడు మోషేతో మాట్లాడిన మాటలు ఇవన్నీ మాట్లాడిన తర్వాత Moses was totally convinced. మోషే పరిపూర్ణంగా ఆ దేవుని మాటకు విధేయత చూపించి దేవుని మాటకు తన్ను తాను ఒప్పించబడి ఇప్పుడు మామ దగ్గరకు వచ్చాడు. చూడండి, నిర్గమకాండం నాలుగో అధ్యాయం పదహారో వచనం, నాలుగో అధ్యాయం పంతొమ్మిదో వచనం నుండి చదువుకుందాం. అటు తర్వాత మోషే బయలుదేరి, పద్దెనిమిదో వచనం, అటు తర్వాత మోషే బయలుదేరి తన మామైన యిత్రో యొద్దకు తిరిగి వెళ్ళి, సెలవైన ఎడల నేను ఐగుప్తులోనున్న నా బంధువుల యొద్దకు మరలా పోయి వారింకా సజీవులై ఉన్నారో ఏం ఉన్నారేమో చూచెదనని అతనితో చెప్పగా, యిత్రో క్షేమముగా వెళ్ళుమని మోషేతో అనెను. అంతట యెహోవా నీ ప్రాణమును వెదకిన మనుషులందరూ చనిపోయిరు గనుక ఐగుప్తునకు తిరిగి వెళ్ళుమని మిద్యానులో మోషేతో చెప్పగా. చూడండి, మోషే దేవుని మాటకు విధేయత చూపించి మార్గాన్ని సరళం చేసుకుంటున్నాడు. ఎందుకంటే నలభై సంవత్సరాలు ఇప్పుడు యిత్రో దగ్గర సెటిల్ అయిపోయాడు మోషే.
తన మామ అయిన యిత్రో దగ్గర సెటిల్ అయిపోయాడు. తన మామ అయిన యిత్రో మందల్ని కాస్తూ ఉన్నాడు. సో తన ఇంటి పెద్దగా ఉన్న, ఒక మాటలో చెప్పాలంటే తన మామ అయిన యిత్రో యొక్క పర్మిషన్ తీసుకోవాలి. యిత్రో దగ్గరికి వెళ్ళాడు. నేను వెళ్ళాలి ఐగుప్తుకు, దేవుడు నాతో మాట్లాడాడు అని చెప్పిన తర్వాత బహుశా మోషే మనసులో ఈ ఆలోచన ఉండుండొచ్చు. ఆలోచన ఏంటంటే, అప్పుడు నేను ఏ వ్యక్తినైతే హత్య చేశానో ఐగుప్తీని, ఆ విషయం విన్న ఫరో నా ప్రాణం తీయాలని ప్రయత్నం చేస్తున్నాడని ఎరిగి నేను ఈ ప్రాంతానికి పారిపోయి వచ్చాను, ఇప్పుడు ఆ ఫరో ఉంటే నా సంగతి ఏంటి అని బహుశా మోషే మనసులో ఫస్ట్ ఆలోచన ఖచ్చితంగా వచ్చి ఉంటుందండి. చూడండి, మన జీవితంలో ప్రాణం మీదకి వచ్చే ప్రమాదం ఏదైనా జరిగింది అంటే అది లైఫ్ లాంగ్ మనం ఎక్కడికి వెళ్ళినా ఎన్ని సంవత్సరాలైనా అదొక ఫ్రెష్ మెమరీగా కొన్నిసార్లు మన మనసులో ఉంటూ ఉంటుంది. కొన్నిసార్లు ఆ భయం అనేది వెంటాడుతూ ఉంటుంది. కొన్నిసార్లు చెప్తూ ఉంటారు కదా, దొంగలు ఏదైనా ప్రాంతంలో దొంగతనం చేసిన తర్వాత పోలీసులు ఆ దారిలో, అంటే ఈ దొంగోడున్న దారిలో మరొకరిని వెతకడం కోసం మరొక పనిలో వెళ్తున్నా ఈ దొంగోడి మనసులో నేను దొంగతనం చేశాను, నేను పట్టుబడతానేమో, maybe someone is looking for me, నా కొరకు ఎవరైనా వెతుకుతున్నారేమో అనే భావన వాళ్ళు ఉంటుంది. కాబట్టి పోలీస్ వ్యాన్ చూసినా, ఆ సైరన్ విన్నా, కాకి బట్టల్లో ఎవరైనా చూసినా వెంటనే కంగారు పడిపోతాడు. ఎందుకంటే మనసులో ఆ భయం అనేది ఖచ్చితంగా ఉంటుంది. ఇప్పుడు మోషే యొక్క హృదయంలో ఒక ఆలోచన, ఒక భయం, అదేంటంటే దేవుడు ఐగుప్తు వెళ్ళమంటున్నాడు, ఓకే ఫైన్ నేను వెళ్తాను, అయితే నా ప్రాణాన్ని తీయజూచిన ఫరో సంగతి ఏంటి? ఆ రోజుల్లో వార్తాపత్రికలు లేవు, ఆ రోజుల్లో వాట్సాప్ లేదు, యూట్యూబ్ లేదు, లేకపోతే ఇంకా సోషల్ మీడియా ఏమీ లేదు. మోషే ఫోన్ చేసి అమ్రాము యోకెబెదు అప్పటికి బ్రతుకున్నారో చనిపోయారో మనకు తెలీదు, మమ్మీ డాడీ ఆ రోజు నన్ను నా ప్రాణాన్ని తీయజూచిన ఫరో ఇంకా బ్రతుకున్నాడా? పోనీ ఇశ్రాయేలీలకు ఫోన్ చేసి దేవుడు నాతో మాట్లాడాడు, అయితే నేను అక్కడికి రావాలనుకుంటున్నాను, కానీ నా ప్రాణానికి మాత్రం సేఫ్టీ ఉందో లేదో నేను అది చూసుకొనే వస్తాను, ఎందుకంటే దేవుడు చెప్పిన దాని ప్రకారం చేస్తే మళ్ళీ నా జీవితం ఏదైనా ఇబ్బందుల్లోకి వెళ్తుందేమో, I may end up in trouble అని మోషే అనుకోవడానికి అవకాశం లేదు. ఎందుకంటే ఆ రోజుల్లో టెక్నాలజీ లేదు, ఆ రోజుల్లో ఒక దేశంలో ఉన్న పరిస్థితులు ఇంకో దేశానికి తెలియడానికి పెద్దగా అవకాశాలు లేవు. అయితే దేవుడు ఎంత కృప కలిగిన వాడంటే మోషే ఎప్పుడైతే దేవుని మాటకు విధేయత చూపించి నేను వెళ్తాను, ఐగుప్తుకు వెళ్తాను, దేవా నీ రాయబారిగా వెళ్తాను, I will go as your ambassador, నీ ప్రతినిధిగా నేను వెళ్తాను, వెళ్ళి ఫరోతో మాట్లాడతాను, నీ ప్రజలను విడిపించడానికి నేనేం చేయాలో అదంతా చేస్తాను అని ఎప్పుడైతే మోషే పూనుకున్నాడో ఆ సమయంలో దేవుడు మాట్లాడుతున్న మాట ఏంటంటే, నీ ప్రాణమును వెదకిన మనుషులందరూ చనిపోయిరి. So this must have been a great relief for Moses. ఈ వార్త, ఈ మాట విన్న మోషే ఒక్కసారి ఊపిరి తీసుకొని ఉంటాడు. ఎందుకంటే ఇదే కావాలయ్యా నాకు, దీని గురించి నాకు ఎక్కడో భయం ఉంది, ఎక్కడో నాకు కొంచెం ఆందోళనగా ఉంది, ఎందుకంటే దేవా నువ్వు చెప్పావు నేను చేస్తాను, నాకు వెళ్ళాలని అయితే విల్లింగ్నెస్ ఉంది, అయితే నేను వెళ్ళాలంటే మరి అక్కడ నాకు ఎవరైనా శత్రువులు ఉన్నారా లేదా నేను అది తెలుసుకోవాలి కదా అని బహుశా మోషే అనుకొని ఉండొచ్చు. మోషే మనసులో ఉన్న మాటను ఎరిగిన దేవుడు మోషేకి చెప్తున్నాడు, నీ ప్రాణాన్ని తీయజూచిన వారు అందరూ చనిపోయారు. ఆ తర్వాత చూడండి ఇరవయో వచనం, మోషే తన భార్యను తన కుమారులను తీసుకొని గాడిద మీద ఎక్కించుకొని ఐగుప్తునకు తిరిగి వెళ్ళెను. మోషే దేవుని కర్రను తన చేత పట్టుకొని పోయెను. అప్పుడు యెహోవా మోషేతో ఇట్లు అనెను, నీవు ఐగుప్తునందు తిరిగి చేరిన తరువాత చేయుటకు నేను నీకిచ్చిన మహత్కార్యములన్నీ ఫరో ఎదుట చేయవలెను సుమీ. దేవుడు ముందే మోషేకు ఒక బ్లూ ప్రింట్ ఇస్తున్నారండి. పది అద్భుతాలు, పది తెగుళ్ళు ఐగుప్తు మీదకు పంపించబోతున్నారు. అవి కూడా మోషే యొక్క నోటి మాటను బట్టి. మోషే ఆజ్ఞాపించగానే ఒక తెగులు వచ్చింది, మోషే మళ్ళీ ప్రార్థన చేయగానే తెగులు ఆగిపోయింది. సో దేవుడు మోషేకి చెప్తున్న మాట ఏంటంటే, నేను నీకిచ్చిన మహత్కార్యములన్నీ ఫరో ఎదుట నీవు చేయాలి. అంటే ఒక మాట ఇక్కడ మనం గమనించాలి, దేవుడు మోషేతో మాట్లాడాడు నువ్వు వెళ్ళాలని. మోషేకు ఇబ్బందిగా అనిపించిన అనేకమైన సందేహాలు, అనుమానాలు, ప్రశ్నలు, ఇన్సెక్యూరిటీస్ ఉన్నా మోషే వెళ్తాను అని తీర్మానం చేసుకున్న తరువాత, now God is equipping Moses for the task that was ahead of him. మోషే ఎదుట ఉన్న ఒక బృహత్తరమైన కార్యం కొరకు దేవుడు మోషేను సన్నద్ధం చేస్తున్నట్లుగా ఇక్కడ వాక్యంలో గమనిస్తున్నాం. ఈ రాత్రికాల సమయంలో ఈ ఆన్లైన్ మీటింగ్లో పాల్పొందుతున్న మనందరం ఒక విషయం గుర్తించాలి. అదేంటంటే, మోషేను దేవుడు తన ప్రజలను విడిపించడానికి ఒక విమోచకునిగా, ఒక డెలివరర్గా దేవుడు మోషేను ఏర్పాటు చేసుకుంటే, మోషే ఐగుప్తుకు వెళ్ళడానికి ముందే దేవుడు మోషేకి ఇవ్వవలసిన సూచనలు, మోషేకి ఇవ్వవలసిన మాటలు, మోషేకు ఇవ్వవలసిన డైరెక్షన్, మోషేకి ఇవ్వవలసిన అసిస్టెన్స్ కూడా ఇచ్చేశారండి. చూడండి, దేవుడు మోషేతో చెప్పిన మాట ఏంటంటే, పదహారు వచనం, అతడే నీకు బదులు జనులతో మాటలాడును, అతడే నీకు నోరుగా ఉండును, నీవు అతనికి దేవుడుగా ఉందువు. ఎవరా అతడు అంటే మోషే సహోదరుడైన అహరోను. మోషే అన్నాడు, నేను నో నోటి మాంద్యం గలవాడను, నాకు I'm not eloquent, నేను అంత బాగా మాట్లాడలేను దేవా, నువ్వేదో అనుకుంటున్నావు కానీ కొన్నిసార్లు చూడండి, దేవుడు ఏదైనా పని మనకు అప్పచెప్తే మనకు అనిపిస్తుంది, మన మీద మనకు కాన్ఫిడెన్స్ ఉండదు. నేను హ్యాండిల్ చేయగలను నేను అనుకోవట్లేదు దేవా, నీకుందా నా మీద అంత కాన్ఫిడెన్స్ అంటే దేవుడు అంటాడు, నీకు నేను ఏదైనా పని అప్పచెప్తే నువ్వు ముందుకు వెళ్తే ఆ పని నువ్వు చేయడానికి నీకు కావలసిన సామర్థ్యము, నీకు కావలసిన కృప, నీకు కావలసిన తలాంతులు నేను అనుగ్రహిస్తాను. మోషే నోటి మాంద్యం కలవాడును అని చెప్పినప్పుడు దేవుడు అంటున్నాడు, నీ సహోదరుడైన అహరోను వస్తాడు నీతో పాటు, he will be like your mouth, నీ నో నీకు నోరు వలె ఉంటాడు. ఒక మెసెంజర్ వలె ఉంటాడు. చెప్పవలసిన మాటలు అహరోను ద్వారా కూడా నేను పలికిస్తాను, నీకు ఒక సపోర్ట్గా నీ సహోదరుడు ఉంటాడు అని దేవుడు మోషేకు చెప్పినట్లుగా వాక్యంలో మనం గమనిస్తున్నాం. ఈ రాత్రికాల సమయంలో కూడా మనల్ని మనం ఒక ప్రశ్న వేసుకోవాలి. అదేంటంటే, దేవుడు చెప్ప చెప్పిన పనిని చేయడానికి నిన్ను వెనకకి లాగుతున్న ఆలోచనలు ఏంటి? కొన్నిసార్లు మనం అనుకుంటాం, నేను ఏదైనా దేవుని కొరకు చేయాలనుకుంటే ఏదోనండి something something blocks the way, ఏదో ఒకటి ఆ దారిని అడ్డుపడిపోతుంది. చాలాసార్లు ఆ దారిలో అడ్డుపడే అడ్డుబండలు ఎవరో మనుషులు కాదు, మన స్వంత ఆలోచనలే. It's just our own feelings. దేవునిలో మనం ముందుకు వెళ్ళకపోవడానికి కొన్నిసార్లు మన స్వంత ఆలోచనలే, మన స్వంత తలంపులే కొన్నిసార్లు పెద్ద పెద్ద అడ్డుబండలుగా ఉంటాయి. అయితే దేవుడు మోషేకు ఏ విధంగా మార్గాన్ని సరళం చేసి మోషే మనసులో ఉన్న ప్రశ్నలు, భయాలు వాటన్నిటినీ కూడా క్లియర్ చేసి మోషే కొరకు మార్గాన్ని సరళం చేసి పంపించాడో, ఈ రాత్రికాల సమయంలో దేవుడు నిన్ను నన్ను ఎందుకు ఈ లోకంలో సృజించాడో, నిన్ను నన్ను ఎందుకు కలుగజేశాడో, మన పట్ల ఆయనకున్న ఉద్దేశాలు ఏంటో, ఈ లోకంలో మనం ఆయన కొరకు ఏం పని చేయాలో ఆ పని చేయడానికి దేవుడు మార్గాన్ని సరళం చేస్తారు అని నీవు విశ్వసించగలిగితే, నీవు అడుగులు వేయగలిగితే. మోషే వెళ్ళి ఇత్రోతో మాట్లాడాడంట, మామగారు నేను వెళ్ళాలనుకుంటున్నాను, నా భార్యను నా పిల్లల్ని తీసుకొని నేను వెళ్ళాలనుకుంటున్నానంటే, ఆ తర్వాత యిత్రో కూడా బయలుదేరి వచ్చినట్లుగా, యిత్రో మంచి సలహాలు ఇచ్చినట్లుగా కూడా మనం గమనిస్తాం మనం గమనిస్తాం. మోషే అన్ని దేవుడే చేసుకుంటాడులే, నేను చేయాల్సింది ఏమీ లేదని చేతులు కట్టుకొని కూర్చోలేదండి. మోషే దేవుని కొరకు ఏం చేయాలో అది చేస్తూ ముందుకు వెళ్ళాడు. దేవుడు మోషేతో ఉండి తన ప్రజలను ఐగుప్తు నుండి విడిపించడానికి ఒక గొప్ప నాయకునిగా దేవుడు వాడుకున్నాడు. ఈ రాత్రికాల సమయంలో what is it that's blocking your way? నీ జీవితంలో నువ్వు దేవుని కొరకు ముందుకు వెళ్లకుండా, దేవుని కొరకు వాడబడకుండా ఉండడానికి నీ మార్గానికి అడ్డుబండగా ఏముంది? Probably it's your own thoughts. బహుశా అది నీ స్వంత ఆలోచనలేనేమో, బహుశా నీలో ఉన్న ఆ లో సెల్ఫ్ ఎస్టీమ్ ఏమో. కొన్నిసార్లు చూడండి, మనలో ఒక రకమైన ఆత్మన్యూన్యత భావం, నేను ఏమి చేయలేను, నా వల్ల ఏం కాదు, నేను ఒకవేళ చేసిన మెస్అప్ అయితే ఏంటి. కొన్నిసార్లు ఈ అనుమానాలు ఎక్కువ ఉంటాయండి. స్టేజ్ మీదకి వచ్చి పాట పాడాలి, లేకపోతే క్వైర్లో జాయిన్ అయ్యి దేవుని స్తుతించాలంటే కొంతమందికి భయం. ఎందుకంటే అక్కడికి వెళ్ళి పాట ఎత్తుకున్న తర్వాత నాకు ఒకవేళ నేను సరిగ్గా పాడలేకపోతే అందరి ముందు నవ్వుల పాలైపోతానేమో, లేకపోతే అందరి ముందు నా పరువు పోతుందేమో, నేను చేయాలని ఆశ ఉందండి కానీ చేయగలనో లేదో. ప్రియమైన దేవుని బిడ్డ, నీకు నిజంగా ఆశ ఉంటే take a step of faith. విశ్వాసంతో అడుగులు వే, దేవుడు నిన్ను నడిపిస్తాడు, దేవుడు నిన్ను వాడుకుంటాడు. అట్టి కృప దేవుడు మనకు అనుగ్రహించునుగాక. ఆమేన్.